వీడియో వచ్చేసి అసలు మనకి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే స్టార్ట్ అయ్యింది. ఈ టాస్క్ ఇప్పుడే ఎందుకు స్టార్ట్ అయింది మండే తర్వాత అంటే నామినేషన్స్ వన్ డేలోనే అయిపోయాయి. సో వన్ డేలోనే నామినేషన్ అయిపోవడం వల్ల కెప్టెన్సీ కంటెండర్ స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే నెక్స్ట్ లెవెన్త్ వీక్ మనకి ఫ్యామిలీ వీక్ జరగబోతూ ఉంటుంది కాబట్టి సో ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేస్తే మనకి అప్పుడైతుంది. సో లాంగ్ అంటే లాంగ్ కంటెండర్షిప్ టాస్క్ సేమ్ మనకి ఎట్లయితే దొంగల టాస్క్ జరిగిందో అంత బోరింగ్ ఉండదు, కానీ కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. దీంట్లో త్రీ టీమ్స్గా డివైడ్ చేశారు. అంటే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ గురించి హౌస్లో ఉన్న అందరినీ మూడు టీంలుగా డివైడ్ చేశారు. అవి ఏవే టీంలు, ఎంతమంది ఆ టీంలో ఉన్నారనేది చెప్తాను, క్లారిటీగా వినండి. సో వీడియోకి అయితే లైక్ చేసి చూడండి, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోకి మాత్రం కంపల్సరీ లైక్ చేయాలి. సో నేను అప్డేట్ చాలా చాలా ఎర్లీగా ఇస్తా ఉన్నా మీకోసం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా త్రీ టీమ్స్గా డివైడ్ చేసి ఆ త్రీ టీమ్స్లో ఎవరెవరు ఏ ఏ మెంబర్స్ ఉన్నారంటే ఈచ్ టీమ్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. అంటే మూడు టీంలుగా డివైడ్ చేశారు. ఏ ఏ టీం అంటే pink team, orange team, blue team, ఇట్లా మూడు టీంలు డివైడ్ చేశారు. ఈచ్ టీంలో ఫోర్ మెంబర్స్ ఉండేలాగా చూసుకున్నారు. అట్లా పింక్ టీం వచ్చేసి ఇమాన్యుయల్, తనుజ, రాము రాథోడ్, గౌరవ్, ఈ టీంలో వీళ్ళు నలుగురు. బ్లూ టీం వచ్చేసి నిఖిల్, డీమోన్, రీతు, బర్నీ గారు, ఇలా బ్లూ టీంలో వీళ్ళు నలుగురు. ఆరెంజ్ టీం వచ్చేసి కళ్యాణ్, దివ్య, సుమన్ శెట్టి గారు, సాయి శ్రీనివాస్. సో ఇలా four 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 members twelve members చెప్పినారు. కానీ హౌస్లో ఉన్నది థర్టీన్ మెంబర్స్ కదా. సో ఇప్పుడు సంజన గారి పరిస్థితి ఏంటంటే సంజన గారిని ఏ టీంలోకి తీసుకోలేదు. సో ఎందుకంటే అందరూ సరి అందరూ ఫోర్ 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 మెంబర్స్ సరిపోయారు. ఫోర్ మెంబర్స్ తీసుకోమన్నా అంటే అందరూ మాట్లాడుకొని మాకు ఈ టీం మాకు ఆ టీం అని చెప్పేసి డివైడ్ అయిపోయారు. అలా మొత్తానికి pink team, blue team, orange team divide అయిపోయారు. వీళ్ళకి లెవెల్ వైజ్గా టాస్క్ల వైజ్గా టాస్క్లు జరుపుతూ ఉన్నారు. అట్లా ఇప్పుడు ప్రస్తుతానికి రెండు టాస్క్లు అయిపోయి ఆ టాస్క్ ఏంటి, ఆ టాస్క్లో ఎవరు గెలిచారు, దీంట్లో కొందరు ఫస్టే అసలు అనుకోని పర్సన్ టాస్క్లు బాగా ఆడతారు అనుకున్న పర్సనే first out of the race అయిపోయారంట. ఆ కంటెస్టెంట్ ఎవరు, అండ్ సీక్రెట్ టాస్క్ ఇచ్చారంట ఒక కంటెస్టెంట్కి. ఆ సీక్రెట్ సీక్రెట్ టాస్క్ ఏంటి, ఆ కంటెస్టెంట్ ఎవరు, ఫినిష్ చేశారా లేదా, ఫస్ట్ టాస్క్ ఎవరు గెలిచారు, సెకండ్ టాస్క్ ఎవరు గెలిచారు అనేది నెక్స్ట్ వీడియోలో పిన్ టు పిన్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో చూడండి, అందులోపల అప్డేట్ వస్తుంది. సో మొత్తానికి ఇవి త్రీ టీమ్స్. అండ్ సంజనా గారిని అయితే ఎవ్వరూ సెలెక్ట్ చేసుకోలేదు. సో తను ఏ టీంలోకి వెళ్ళలేదు. సో మొత్తానికి ఇలా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ గురించి మూడు టీంలుగా డివైడ్ చేసి చేశారు. సో మీకు ఏ టీం నచ్చింది, పింక్ టీమా, ఆరెంజ్ టీమా, బ్లూ టీమా, మీకు ఏ టీం <clears throat> నచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ కింద తెలపండి. సో ఏ టీం విన్ అవుతుంది అనుకున్నారు కెప్టెన్సీ కంటెండర్స్ కోసం? నాలుగు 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 ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా. సో ఏ టీం విన్ అవుతుంది, ఏ టీం నుంచి కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు అనుకుంటా ఉన్నారు, అండ్ ఈ వీక్ ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు కింద కామెంట్ చేయండి. ఎవరు కెప్టెన్ అవ్వాలనుకుంటా ఉన్నారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు ఎవరికి ఓటేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. ఈవినింగ్ మనం ఓటింగ్ అనాలిసిస్ కూడా చెప్తాను. చాలా చేంజెస్ జరిగాయి ఓటింగ్ అనాలిసిస్లో. నిన్న జరిగిన ఎపిసోడ్తో రప్ప రప్ప అయిపోయింది ఓటింగ్ మొత్తం స్పాయిల్డ్ కొంతమందివి. సో చూద్దాం నెక్స్ట్ వీడియోలో అయితే కెప్టెన్సీ కంటెంట్కి జరిగిన టాస్క్ల గురించి మాట్లాడతాను. సో వీడియోకి అయితే వెయిట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.